ఆ గంగిరెద్దుల ఆట అనేది ఆడిపేయడం జరుగుతున్నట్టు. ఆ విధంగా జరపడం ద్వారా జరిపిన తర్వాత గజాసురుడు అనే రాక్షసుడు మరి ఆ మీకేం వరం కావాలో కోరుకోండి అని చెప్పడం జరుగుతుంది అన్నట్టు. ఆ విధంగా చెప్పిన చెప్పిన తర్వాత ఆ యొక్క గంగిరెద్దులు ఆడించేవాడు మహావిష్ణువు కాబట్టి ఆ ఏమని కోరుకుంటాడంటే, మీ యొక్క ఆ గర్భమునందున్నటువంటి పరమేశ్వరుణ్ణి విడుదల చేయండి, పరమేశ్వరుణ్ణి మాకు ఇవ్వండి అని చెప్పేసి అని అడగడం జరుగుతుంది. దాని తర్వాత ఆ యొక్క నంది అతని యొక్క పుట్టను చీల్చివేసి అందులో ఉన్నటువంటి పరమశివుణ్ణి బయటకు తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత పరమశివుడు ఆ యొక్క పరమశివుడికి ఆ గజాసురుడైన రాక్షసుడు కోరిక కోరుకుంటాడు. ఏమని, నేను ఎప్పుడు ఎల్లవేళలా నీ యొక్క నీ ముందుగానే ఉండాలి అని వరం కోరుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ విషయము అంటే మా గర్భం నుంచి పరమశివుడు బయటకు వచ్చిన విషయము మనకు ఆ కైలాసంలో పార్వతీదేవికి తెలుస్తుంది. పార్వతీదేవి ఏం చేస్తుంది, ఎవరైనా కానీ భర్త వస్తున్నాడంటే ఏం చేస్తారు, అందంగా తయారై ఉంటారు అన్నట్టు. అయితే భర్త వస్తుంది కాబట్టి ఆమె స్నానాని కోసమని నలుగు అది మన పసుపు తీసుకొని స్నానానికని వెళ్తుంది. అయితే ఆమెకు తెలిసినటువంటి విద్యతో ఆమె పసుపుతోటి ఒక చిన్న బాలుని రూపంలో తయారు చేసి దానికి ప్రాణం పోస్తుంది అన్నట్టు. ప్రాణం పోసి ఆ యొక్క ఆ ఆ యొక్క బాలుని నీవు బయట ఎవరొచ్చినా గానీ లోనికి రానివ్వకు అని చెప్పి కాపలా ఉంచడం జరుగుతుంది. ఆ యొక్క ఆ తల్లి మాటలు వినటువంటి ఆ యొక్క చిన్న బాలుడు ఆ సరే అని చెప్పేసి వెళ్ళి తను ఒక చిన్న ఆయుధాన్ని పట్టుకొని బయట కాపలా కాస్తూ ఉంటాడు. ఆ తర్వాత పరమశివుడు పార్వతీదేవి కోసమే అక్కడికి రావడం జరుగుతుంది. ఇదంతా మనకు తెలిసిన విషయమే. పరమశివుడు రావడం జరుగుతుంది. ఆ ఆ బాలకుడు ఆపడము, లోనికి వెళ్ళనివ్వకపోవడము, దాని తర్వాత పరమేశ్వరుడు ఆ యొక్క బాలుని యొక్క శిరాన్ని తీసేయడము తీసేయడం జరుగుతుంది అన్నట్టు. అయితే ఆ తర్వాత ఈ యొక్క శిరాన్ని తీసేసిన తర్వాత పార్వతీదేవి బయటకు వచ్చేసి, అయ్యో నాదా ఎంత పని చేసి తిరిగి మన యొక్క కుమారుడు, నేను ఏదైతే ఆ పసుపుతోటి చేసినటువంటి బాలుడే మన యొక్క కుమారుడు, ఈయన యొక్క శిర శిరాన్ని తీసేశారు, ఇప్పుడు ఏ విధంగా ఈ పిల్లవాడు బ్రతుకుతాడు? మేము మీరు వచ్చుతున్నటువంటి ఆనందంలో నేను ఆ నేను ఆనందంలో నేను స్నానానికై వెళ్తూ ఉండి ఈ బాలుని కాపలా ఉంచి వెళ్ళాను. ఆ బాలుడికి తండ్రి ఎవరో కూడా తెలియదు. అట్లాంటి బాలుని మీరు శిరచ్ఛేదనం చేసారు, ఏ విధంగా చేసేది అని వాళ్ళ చిన్న గొడవ అవడం జరుగుతుంది అన్నట్టు. ఆ విధంగా అయితే వాళ్ళ యొక్క పరమశివుడు ఏం చేస్తాడంటే, సరే ఈ యొక్క ఆ ఏదైతే శిరస్సు దేన్ని అది మన మన అది మన శిరస్సు మరి యొక్క ఇదంతా బాడీ మొత్తం వేరైపోయింది కాబట్టి దాన్ని మళ్ళా అతికించడం జరగదు అన్నట్టు. అయితే ప్రమదగణాలకు పరమశివుడు ఏమని చెప్తారంటే, దక్షిణ దిక్కుగా ఏదే ఏదైనా కానీ జంతువు అయినా కానీ ఏదైనా కానీ దక్షిణ దిక్కుగా ఆ కాళ్ళు చేసి మొహం పెట్టి పడుకుంటుందో ఆ యొక్క శిరస్సును తీసుకొని రండి అని చెప్తున్నారు. అయితే ఆ గజాసురు అనే రాక్షసుడు ఆ యొక్క పుట్ట నుంచి పరమశివుని తీసిన తర్వాత ఆ యొక్క ఆ అంటే చావుకి దగ్గరలో ఆ యొక్క పరమశివుని శివలింగం దగ్గరికి వెళ్ళి పడిపోవడం జరుగుతుంది.
అయితే ఏ విధంగా అయితే పరమశివుడికి ఆ యొక్క గజాసురుడు వరాన్ని కోరుకున్న వరాన్ని అయితే అడిగిండు కాబట్టి ఆ యొక్క వరం చేతనే పరమేశ్వరుడు ఆ యొక్క గజాసురుని యొక్క శిరస్సును తీసుకొచ్చి ఆ చిన్న బాలకునికి పెట్టడం జరుగుతుంది. ఆ విధంగానే అప్పుడే మనకు ఆ ఆ యొక్క ఆ మనిషి శరీరానికి గజం యొక్క మొహం పెట్టడం జరుగుతుంది. ఆ అప్పటి నుంచి ఆ గజాన గజ గజాననుడు అనే ఒక పేరు రావడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి దేవతలు బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి, పార్వతీ పరమేశ్వరుడు, మహాలక్ష్మి, మహావిష్ణువు, సకల దేవతలు వచ్చి ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి దాని తర్వాత ఇదొకటి ఉంది అనే సమయంలోనే వారికి కుమారస్వామి జన్మించడము, దాని తర్వాత ఇందులో మరి యొక్క దేవతలందరికీ అధిపతి ఉండాలి కదా, విఘ్నాలకు అధిపతి, మరి అధిపతిని నియుక్తి చేయాలని చెప్పేసి అని చిన్న పరీక్ష పెట్టడం జరుగుతుంది. ఇదంతా ఎవరు చేస్తారు? ఈ పరీక్ష కోసం ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రులకు వెళ్ళి అడిగేది ఎవరంటే నారదుడు. ఏదైనా చూడండి, ఏ యుద్ధమైనా చూడండి, ఏ గొడవలైనా చూడండి, నారదుడు ఖచ్చితంగా ఉంటాడు అక్కడ. నారదుడు చేయడం ద్వారానే చాలా మన పురాణాలు కావచ్చు, మన యొక్క యుద్ధాలు కావచ్చు, ఇవన్నీ ఆయన వల్లనే జరుగుతాయి. అయితే చెప్పడం చెప్పడం జరుగుతుంది అన్నట్టు. అయితే ఆ యొక్క చెప్పడం ద్వారా పరమేశ్వరుడు ఈ మూడు ఈ లోకాన్ని మూడు చుట్లు ఎవరైతే తిరిగి ముందుగా వస్తారో వారికి ఈ యొక్క విఘ్నాధిపత్యాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ఇది విన్న కుమారస్వామి ఏం చేస్తాడు? వెంటనే తన యొక్క వాహనం ఏంటిది, ఆ నెమలి మీద వెంటనే ఆయన ముల్లోకాల కోసం తిరగడానికి స్టార్ట్ అయిపోతాడు. ఆయన వెళ్ళిపోతాడు, నదులలో స్నానం చేస్తూ అన్ని పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఆయన యొక్క ప్రదక్షిణ అనేది ప్రారంభిస్తున్నాడు. అయితే వినాయకుడు ఆయన పాపం ఆయన యొక్క గజ గజం యొక్క మొహము, ఆ ముందర చిన్న పొట్ట, ఆ చిన్న బాలకుడైన ఆయనకు వాహనం ఏంటిది? చిట్టి ఎలుక. దాని మీద ఆయన మోస్తుందా పాపం? మరి ఆయన ఎట్లా తిరిగేసి వస్తాడు? అది గాల్లో ఎగురుతుందా? నెమలంటే ఎగురుతుంది, మరి ఎలుక ఎగరలేదు కదా. అయితే ఆ యొక్క వాహనం మీద ఎక్కకుండా ఆయన వెళ్ళి ఆ పార్వతీ పరమేశ్వరుడికి మిమ్మల్ని ఆ తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే ఆ సకల లోకాలు తిరిగి వచ్చినట్టే, సకల నదీ జలాల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం వస్తుందా అని అడగడం జరుగుతుంది. పార్వతీదేవి అవును నాయన రావడం జరుగుతుంది అని చెప్పి వెంటనే అక్కడే ప్రదక్షిణ చేయడం ప్రారంభిస్తున్నారు. వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఏంది మా చుట్టూ ప్రదక్షిణ చేస్తుండ్రు అని చెప్పేసి. ప్రదక్షిణ చేసిన తర్వాత మళ్ళీ వినాయకుడు ఏ విధంగా అయితే ప్రదక్షిణ చేస్తా ఉంటాడో, కుమారస్వామి ఏ విధంగా అయితే అక్కడ నదులలో స్నానం చేస్తా ఉంటాడో, ఆయన వస్తున్న కొద్దీ ఆయన ముందర విఘ్నేశ్వరుడు కనిపిస్తా ఉంటాడు. అరే నాకన్నా ముందు మా అన్న ఎట్లా పోతున్నాను ఆయన ఆగమవుతాడు ఫస్ట్. ఈ విధంగా ఆ వినాయకుడు ప్రదక్షిణ చేసేసి ముందుగా చేరుకోవడం జరుగుతుంది. అది విన్న కుమారస్వామి సరే ఆయన రావడం జరుగుతుంది. ఈ విధంగా తల్లిదండ్రులే మన మన యొక్క సకల మన అంటే మనకు భగవంతుని కన్నా తల్లిదండ్రులే మనకు ముఖ్యమైన ఒక విషయాన్ని మనకు అక్కడ సూచించడం జరుగుతుంది అన్నట్టు. అయితే ఆ విధంగా చెప్పిన తర్వాత ఆ యొక్క విఘ్నాధిపత్యాన్ని మహాగణపతికి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క విఘ్నాధిపత్యం తర్వాత వినాయక భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయకుడి వినాయకుడు తన యొక్క కుడుములు ఉండ్రాలు అన్ని భుజించి తను ఇంటికి వెళ్ళుచుండగా, అంటే మన దగ్గరికి వస్తాడు కదా తొమ్మిది రోజుల, మన దగ్గరకు వచ్చి ఉండ్రాళ్ళు పాశము ఇవన్నీ తీసుకొని తింటూ ఆల్రెడీ అయిన పుట్ట నిండిపోతుంది పాపం. ఆ అది తీసుకొని వెళ్తూ ఉండగా కింద అంటే ఆ ఎలుక మొయ్యలేక కింద పడేస్తుంది అన్నట్టు ఆయన ఆయన కుడుములన్నీ కింద పడిపోతుంది. అది చూసిన చంద్రుడు చంద్రుడు పైన చంద్రుడు నవ్వుతాడు అన్నట్టు. అది నవ్వడం ద్వారా ఆ వినాయకుడి యొక్క పొట్ట పగిలిపోయి ఆయన అక్కడే ఆ చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా చూసిన పార్వతీదేవి అతన్ని శాపించి మళ్ళీ శపించి మళ్ళీ వినాయకుడిని ఆ మళ్ళీ వినాయకుడి ప్రాణం పోయడం జరుగుతుంది. ఆ విధంగా ఏమని శపి ఏమని చంద్రుని శపిస్తుందంటే, నిన్ను ఎవరైతే చూస్తారో వారికి అపనిందల వారు అపనిందల పాలవుతారు అని చెప్పి అదొక శాపం పెడుతుంది. నీ యొక్క వెలుగు ఎన్ని చుక్కలున్నా వెయ్యి చుక్కలున్నా కానీ చంద్రుడి యొక్క పున్నమి వెన్నెల ఎక్కువ వెలుగునిస్తుంది. అది ఇంపార్టెంట్. అయితే నీ యొక్క ఏ అందంతో నువ్వు ఏ అందంతో నువ్వు ఇంత అహంకారానికి అహంకారంతో నవ్వినావో ఆ యొక్క అందాన్ని నీకు హరించ హరింపజేస్తున్నా అని చెప్పేసి శాపం పెట్టడం జరుగుతుంది. ఆయన యొక్క వెలుగు ఆయన యొక్క అందం అంతా ఆ క్షీణించకపోతుంది అన్నట్టు. ఆ విధంగా క్షీణించకపోయిన తర్వాత సకల దేవతలు ఏదైతే మనము ఉదయం సూర్యుడు, రాత్రి చంద్రుడు, చంద్రుడు లేనిది ఎలా ఏ విధంగా ఉంటుంది? మన యొక్క బయట మనమైతే తిరగలేం చంద్రుడు లేనిది. కానీ మరి చంద్రుడు లేనిది ఏ విధంగా ఈ విధంగా ఉంటే ఎట్లా మరి, మరి ఏం చేద్దాం మరి అని చెప్పేసి అని ఆలోచన చేసి మళ్ళీ ఇంకోటి ఏంది, ప్రతి ఒక్కళ్ళు తిరుగుతా ఉంటారు బయట, చంద్రుని చూస్తా ఉంటారు, ప్రతి ఒక్కరు ప్రతిరోజు చూస్తే అపనిందల పాలవుతారు కదా. ఇట్లా ప్రజలు ఇది ఒక మన యొక్క దేశం మీద బతకలేరు ఆ విధంగా చూ చూడకుండా ఉండకపోతే. అందుకే మరి సకల దేవతలు పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి మరి మాతా మరి ఈ విధంగా చేస్తే మరి ఏ విధంగా మరి ఆ యొక్క శాపాన్ని మీరు నిర్మూలించండి మరి అని అంటే, ఓన్లీ వినాయక చవితి రోజు మాత్రమే చంద్రుని చూస్తే అపనిందల పాలవుతారని చెప్పి ఆ ఒక్క రోజు మాత్రమే ఈ యొక్క నియమాన్ని ఉంచడం జరిగింది అన్నట్టు. మిగిలిన రోజులు మన చంద్రుని చూస్తే ఏమీ కాదు, ఈ యొక్క వినాయక చవితి రోజు మాత్రం లెంకకు దొరకదు. ఈ యొక్క వినాయక చవితి రోజు మాత్రము చంద్రుని చూస్తే వారికి ఖచ్చితంగా అపనిందల పాలవుతారు. చాలా మంది చెప్తూ ఉంటారు వినాయకుడి అంటే వినాయక చవితి రోజు చంద్రుని చూస్తూ ఉంటే ఆ చూసినా నేను వినాయకుడు ఆ అక్షంతలు నెత్తి మీద వేసుకుంటా ఆ దోషం పోతుందంట చాలా మంది చెప్తారు. కానీ నేనైతే చెప్పా, చూస్తే మాత్రం ఖచ్చితంగా అనుభవించాల్సింది. అది చాలా మందికి జరిగింది, నాకు కూడా జరిగింది, చెప్తున్నా ఈ విధంగా చెప్తున్నా. అంటే మనం అనుకోలేము, వెళ్తా ఉంటాం చూస్తాం, లేకపోతే ఆ దాని యొక్క నీడ కనిపించడం జరుగుతుంది. అయితే ఇదే విధముగా ఈ శాపము తర్వాత ద్వాపరయుగం, ద్వాపరయుగం ఎవరిది? శ్రీకృష్ణుడిది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు తన యొక్క ఆ తన యొక్క గదిలో అంటే తన యొక్క రాజ్యంలో తన యొక్క గదిలో ఆ ఈ వినాయక చవితి రోజు పాలు పాలల్లో పాలు తాగుతూ ఉండగా ఆ చంద్రుని యొక్క చంద్రుని యొక్క చంద్రుడు అనేది దాని యొక్క నీడ అనేది ఆ పాలల్లో అయినా కనిపించడం జరుగుతుంది అన్నట్టు. ఇంకా చాలా మంది అంటూ ఉంటారు, పాలు ఆవుకు పాలు పితికేటప్పుడు కూడా అందులో కనిపించిందని చెప్పేసి ఈ విధంగా కూడా చెప్తారు. ఈ విధంగా కూడా ఉంటుంది. అయితే ఆ విధంగా చంద్రుడి యొక్క నీడ అనేది- ఆ చంద్రుడి యొక్క ఆ యొక్క నీడ అనేది అందులో కనిపించడం జరుగుతుంది అన్నట్టు. ఆ తర్వాత
డిస్టర్బ్ అవుతుంది.
ఆ ఆ విధంగా కనిపించడం జరుగుతుంది అన్నట్టు. అయితే.